V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
ముక్కు మొహం తెలియని వ్యక్తి యాత్రలకు తీసుకెళ్తాను, నేను స్వామీజీని, నాకు లాభ నష్టాలు వద్దు అని ప్రకటించగానే మన జిల్లానే కాదు ఇతర రాష్ట్రాల్లోని వారు సైతం వేలకు వేల డబ్బులు కట్టి నిండా మునిగిపోయారు. చార్ధామ్ యాత్ర పేరుతో భక్తులకు టోకరా పెట్టాడు ఒక గనుడు. ఈ ఘటన తెనాలిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే తెనాలి గంగానమ్మపేటకు చెందిన మణికంఠ టూర్స్ అండ్ ట్రావెల్స్ నిర్వాహకుడు గురుమూర్తి. ఈ గురుమూర్తి తనను మోసం చేశాడంటూ బాధితులు మంగళవారం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం చార్ధామ్ యాత్ర, సరస్వతి పుష్కరాల సందర్భంగా యాత్ర అంటూ కరపత్రాల ద్వారా ప్రచారం నిర్వహించాడు గురుమూర్తి. పలువురు భక్తుల ఫోన్ నంబర్లు సేకరించి యాత్రకు వచ్చేలా ఆకర్షించాడు. భక్తులకు తాము నిర్వహిస్తున్న యాత్ర వివరాలు తెలియజేశాడు. భక్తులకు నమ్మకం కలిగేలా ఢిల్లీ వరకు ట్రైన్ టికెట్స్ బుక్ చేశాడు. యాత్రలో భాగంగా చార్ధామ్ దగ్గర హెలికాప్టర్ ఎక్కిస్తానని కూడా నమ్మబలికాడు. ఢిల్లీ వరకు తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ బస్సు సౌకర్యం హరిద్వార్ వరకు ఏర్పాటు చేస్తానని చెప్పి అందరినీ అక్కడే వదిలేశాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు గురుమూర్తి కనిపించడం లేదంటూ ఫిర్యాదు చేశారు. బాధితులు ఢిల్లీ నుండి తమ కుటుంబ సభ్యుల ద్వారా ఫోన్పే చేయించుకొని తమ గమ్యస్థానాలకు చేరుకున్నట్టు బాధితులు తమ గోడు ఎల్లబుచ్చుకున్నారు. కేవలం ఆంధ్ర రాష్ట్రం నుంచి కాదు, పలు రాష్ట్రాల నుంచి సుమారు రెండు వందల డెబ్బై మంది భక్తులు మోసగాడి ట్రాప్లో చిక్కుకున్నారని చెప్పారు. దాదాపు ఎనభై లక్షల రూపాయలు వసూలు చేసి పరారవడంతో పాటు మోసగాడి భార్య తన భర్త కనపడలేదంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు two town C I Ramulu Naik తెలిపారు. తమకు న్యాయం చేయాలని బాధితులు తెనాలి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వెళ్లారు.
తెనాలి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. నా పేరు దుర్గా ప్రసాద్. మేము చీరాల నుంచి వచ్చున్నాము, అలాగే వివిధ ఊర్ల నుంచి వచ్చున్నాము. తెనాలికి సంబంధించిన గురుమూర్తి అనే వ్యక్తి Shri Arunachaleswara Manikanta tour and travels అని చెప్పి ఒక పాంప్లెట్ రిలీజ్ చేసి, ఈ పాంప్లెట్ ద్వారాగా రాష్ట్రంలో ఉన్న వివిధ ఊర్లకి వాట్సాప్ ద్వారా పంపించి ఒక్కొక్క పర్సన్ దగ్గర నుంచి ఇరవై ఎనిమిది వేల రూపాయల సరస్వతి నది పుష్కరాలు టూర్ ఆర్గనైజ్ చేస్తున్నాను. లాభం లేదు, నష్టం లేదు, ఎంతో మందికి సేవ చేయాలి అనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నానని చెప్పి మా దగ్గర డబ్బులన్నీ కూడా కలెక్ట్ చేసి ఇక్కడి నుంచి మాకు ఢిల్లీ దాకా ట్రైన్ టికెట్స్ పంపించున్నారు. ఆ ట్రైన్ టికెట్స్ చదువుకోండి. మేము వారికి డబ్బులు కూడా అడ్వాన్స్ రూపంలో పంపించున్న అకౌంట్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. వివిధ రకాలుగా క్యాష్ రూపేణా, అకౌంట్ ట్రాన్స్ఫర్ రూపేణా మా దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి మాకు కేవలం ఇక్కడ విజయవాడ టు ఢిల్లీ వరకు మాత్రమే ట్రైన్ టికెట్స్ పంపించున్నారు. ఢిల్లీలో ఒక బస్సు పెట్టి అక్కడి నుంచి హరిద్వార్ దాకా తీసుకొని వెళ్ళి హరిద్వార్లో ఒక రూమ్ ఇచ్చి ఆ తెల్లారితే పంతొమ్మిదో తారీఖు ఎర్లీ మార్నింగు మనం ఇక్కడి నుంచి చార్ధామ్ యాత్రకు బయలుదేరుతున్నామని ఒక గ్రూప్లో ఒక వాయిస్ అనేది ఒకటి రైజ్ చేసి ఆ రోజు నుంచి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ మనిషి కనబడలేదు. దాదాపు రెండు వందల డెబ్బై మంది దగ్గర ఇరవై ఎనిమిది వేల రూపాయలు చొప్పున డబ్బులు కలెక్ట్ చేసి ఉన్నారు. ఆ డబ్బులతో పాటు చార్ధామ్ యాత్రలో ముఖ్యంగా అయినది మనకి హెలికాప్టర్ ఒకటి కేదార్నాథ్ కావాలి అంటే ఒక్కొక్కరి దగ్గర కొంతమంది దగ్గర పదిహేను వేల రూపాయలు చొప్పున డబ్బులు కూడా తీసుకొని ఉన్నారు. వేటికి కూడా సమాధానం లేకుండా, ఏనికి కూడా మాకు ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా ఆ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన వ్యక్తి ఈ రోజు దాకా కూడా స్విచ్ ఆఫ్ ఆన్ చేయలేదు. దీనికి సంబంధించి మేము రాష్ట్రంలో ఉన్న వివిధ ఊర్ల నుంచి ఆయనతో గురుమూర్తితో మోసపోయి ఉన్న వ్యక్తులందరం కూడా ఈ రోజు చీర మన తెనాలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఆ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చిన పరిధిలో సీఏ గారు ఇది నా స్టేషన్ పరిధిలో కాదు, మీరు టూ టౌన్లో కంప్లైంట్ చేయండి, అక్కడ మీకు సరైన క్లారిటీ వస్తుంది. అలాగే వివిధ ఊర్ల నుంచి వచ్చారని మీరు ఏదైతే చెప్తున్నారో మీ యొక్క ఊరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఎక్కడైతే నుంచి డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తున్నారో అక్కడి నుంచి మీరు కంప్లైంట్ రేజ్ చేసినట్టయితే మీ కేసు సాల్వ్ అవుతుందని చెప్పి సార్ సలహా ఇచ్చున్నారు. ఆ సలహా మేరకు మేము కూడా ఇప్పుడు రాజమండ్రి, ఏలూరు, గుంటూరు, భీమవరము, విజయవాడ, చీరాల, ఒంగోలు, తెనాలి అలా వివిధ ఊర్ల నుంచి చాలా వరకు నాకు గుర్తున్నంతవరకు చెప్తున్నానండి. రాష్ట్రంలో దాదాపు ఇరవై నుంచి ముప్పై పట్టణాల నుంచి ఈ యాత్ర కోసం రెండు వందల అరవై మంది నుంచి రెండు వందల డెబ్బై మంది దాకా దాదాపు కోటి రూపాయల డబ్బులతో పుటాయించిన మూర్తి గురుమూర్తి గారు ఎక్కడున్నారో మాకు తెలియడం లేదు. మాకు తగిన న్యాయం చేస్తారని చెప్పి ఈరోజు మీడియా ముందుకు మేము వచ్చి మేమందరం కూడా తెలియజేస్తున్నాము. అలాగే వివిధ ఊర్ల నుంచి వచ్చిన మేమందరం కూడా మళ్ళీ మా ఊర్లకు వెళ్ళి మేము మళ్ళీ అందరితో కలిసి కంప్లైంట్ రేజ్ చేయడానికి మేమందరం కూడా ఒక ఏర్పాటు చేసుకుని అతని మీద కఠినంగా శిక్షలు తక్కువ నుంచి మేము కేసు నమోదు చేసి తగు న్యాయం జరిగేదాకా మేము ఇది మేము అందరికీ తెలియజేస్తున్నామని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. మాకు తెలిసినంత వరకు మేము కాంటాక్ట్ అయింది ఓన్లీ గురుమూర్తి అనే ఒక వ్యక్తితోనే కాంటాక్ట్ అయ్యామండి. ఆ తర్వాత గురుమూర్తి అనే అతను ఎప్పుడైతే మిస్టేక్ అయ్యాయి మాకు కనబడడం మిస్ అయ్యాడో, ఫోన్ స్విచ్ ఆఫ్ వేయడం జరిగిందో, ఆ తర్వాత గురుమూర్తి తాలూకు ఎవరున్నారని మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళ అన్నయ్య గారు అరుణాచలంలో అరుణాచలేశ్వర రుద్రాక్ష స్వామీజీ అనే ఒక ట్రస్ట్ నడుపుతూ అక్కడ ఉన్నారంట. వారికి కూడా మేము ఫోన్ చేస్తున్నాము. అలాగే తెనాలిలో వాళ్ళ బామ్మర్ది ఒక అతను ఉన్నాడని చెప్పి అతనికి ఫోన్ చేస్తున్నాము. మేము ఆల్రెడీ హరిద్వార్లో కంప్లైంట్ చేస్తున్నామండి మిస్సింగ్ కేసు. మాకు ఎటువంటి పరిస్థితుల్లో అయినా గురుమూర్తి గురించి ఏ డీటెయిల్స్ మీకు తెలి మాకు తెలిసినా మీకు తగు విధంగా మేము మీకు తెలియజేసి మీకు తగు రావాల్సిన డబ్బులు ఏర్పాటు చేస్తామని చెప్పి రుద్రాక్ష స్వామీజీ చెప్పున్నారు. అలాగే తెనాలిలో ఉంటున్న బామ్మర్ది కూడా చెప్పున్నారు. కానీ వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ రాలేదని వారు మాకైతే చెప్తున్నారు. మరి త్వరలో పోలీసు వారు కానీ మీడియా వారి ద్వారా కానీ వారు ఎక్కడున్నారో తెలియజేసుకుని మేము తర్వాత ఎటువంటి ఏర్పాట్లు చేయాలనేది మాకు తెలియజేస్తారని పోలీసు వారిని కోరుతున్నాము.
అన్నయ్య గారు
మేము మే పదిహేనో తారీఖు మే పదిహేనో తారీఖు మే పదహారో తారీఖు ఇక్కడి నుంచి మేము బయలుదేరి ఉన్నామండి.
చారిటబుల్ ట్రస్ట్ అండి.
ఢిల్లీ దిగిన తర్వాత వారు బస్సు పెట్టున్నారు. అక్కడి నుంచి పద్దెనిమిదో తారీఖు మేము హరిద్వార్లో రూమ్ ఇచ్చున్నారు, అక్కడ హరిద్వార్ చూసుకొని వచ్చాం. తెల్లారితే పంతొమ్మిదో తారీఖు ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల రూమ్ చెక్అవుట్ చేసి కిందకి రావాల్సిన వ్యక్తి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాకు కనబడలేదండి. అందరూ రెడీగా ఉన్నామని చెప్పారు, బస్సులు వచ్చేస్తున్నారు. చేద్దామండి. బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి, హరిద్వారు, ఋషికేశు ఇవన్నీ చూపించుకొని మళ్ళీ మాకు విజయవాడ రైల్వే స్టేషన్ దాకా చేర్చేటట్టు రూము, భోజనము అన్ని అతనితోనే మాట్లాడుకున్నాము. మనిషికి ఇరవై ఎనిమిది వేల రూపాయలు. ఇది సరస్వతి నది పుష్కరాల దానికి సంబంధించిన టూర్ ప్యాకేజ్ అండి. ఇది ఇది ఇదిగోండి, ఫస్ట్ గా మాకు ముందుగా తెలియజేసిన పాంప్లెట్ ఇది. దీంట్లో పదివేల రూపాయలు ముందు డబ్బులు కట్టాలి, టికెట్లు బుక్ చేసేటప్పుడు నాలుగు వేల రూపాయలు అన్నారు. మిగతాది మీరు హరిద్వార్ వచ్చేటప్పటికే మాకు డబ్బులు కట్టాలన్నారు. కానీ విజయవాడ రైల్వే స్టేషన్ లో బయలుదేరే దానికన్నా ముందే మాకు దగ్గర నుంచి డబ్బులన్నీ కలెక్ట్ చేసి రూములకి డబ్బులన్నీ కూడా కట్టాల్సి వచ్చిందండి. వాళ్ళు ఒప్పుకోవట్లేదండి. మే ఐదో తారీఖే మా దగ్గర డబ్బులు కలెక్ట్ చేశారండి. మేము మే పదిహేనో తారీఖు బయలుదేరాల్సి ఉన్నా మా దగ్గర మే ఐదో తారీఖే అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకొని మాకు అక్కడ రూమ్స్ కానీ ట్రావెల్ కానీ పుష్కరాల్లో రద్దీ ఎక్కువ ఉండడం సందర్భంలో జరగడం లేదు, కావున మీరు అందరూ డబ్బులు పూర్తిగా చెల్లించవలసిందని చెప్పి కోరితే మేము ఆ తక్షణమే ఉన్న ఫలాని డబ్బులు కూడా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత కూడా అక్కడ మమ్మల్ని హరిద్వార్లో వదిలేసి వెళ్ళిన తర్వాత ముసలోళ్ళు, పెద్దోళ్ళు, పిల్లలు, ఆడవాళ్ళు అనేక రకాల మందిగా వచ్చి ఉంటే డబ్బులు ఉండి లేక మళ్ళీ మా ఇళ్ళకి ఫోన్ చేసుకొని డబ్బులు వేయించుకొని మా సొంత వెహికల్ పెట్టుకొని హోటల్లో తిని బయట తినకుండా ఉంటూ కొంతమంది యాత్ర చేశాము. కొంతమంది పూర్తిగా తిరుగుముఖం బట్టి ఇంటికి రావడం జరిగింది.
అండి మీడియా వాళ్ళందరికీ, మేము గుంటూరు నుంచి వచ్చాము. నా పేరు జ్యోతిర్మయి. మేము కూడా చార్ధాంబు మా నా తరపు నుంచి ఒక ఏడుగురిని తీసుకెళ్ళాను. అలాగే మొత్తం రెండు వందల పైన మంది అందరం వెళ్ళాము. అందరం గురుమూర్తి వల్ల ఇబ్బంది పడిన వాళ్ళమే. ఒకరోజు తిన్నది ఉంది, తినకుంది, డబ్బులు ఖర్చు చేస్తుంది, ఎక్స్ట్రా పే చేస్తుంది. అట్లాగా మనిషికి తప్పు మనిషికి చొప్పున ఒక ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వేల దాకా కట్టి ఉన్నామండి. మొత్తం రెండు వందల పైన మందే మేము కట్టి ఉన్నాము. వివిధ ఊర్ల నుంచి ఉన్నాము. అంటే విజయవాడ, బెంగళూరు, రెండు వందల అరవై మంది దాకా ఉన్నామండి. కాకపోతే చార్ధామ్ దాకా మేము వెళ్ళింది కొంచెం తక్కువ మంది. పాపం డబ్బులు లేని వాళ్ళు చాలా మంది మా వల్ల కాదులేండి చేతిలో పెట్టుకోవడం అని చెప్పి చాలా మంది తిరిగి వెళ్ళిపోయారు హరిద్వార్ నుంచి. హరిద్వార్ నుంచి మనిషి అనేది కనిపించలేదండి. మనిషి అనేది హరిద్వార్ నుంచి కనిపించలేదు.
జీవితంలో జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ చూడాలి, పన్నెండు నదులు, నదులన్నింటిలో పన్నెండు నదులు పుష్కరాలు చేయాలని సంకల్పం మొదటిదైతే, రెండవది ఏంటంటే ప్రతి మనిషి జీవితంలో కేదార్నాథ్ ఒక్కసారి అయినా విజిట్ చేయాలనేది మన ఆధ్యాత్మికమైనటువంటి భావన. ఆ ఉద్దేశంతో అందరం కూడా ఒకటి పుష్కరాలు జరుగుతున్నాయి మాన బద్రీనాథ్ పక్కన, అలాగే కేదార్నాథ్ దర్శనం అన్నీ కలవాలనే ఉద్దేశంతో చార్ధామ్ యాత్రను ఏర్పాటు చేసుకున్నాం. చాలా వ్యయ ప్రయాసాలు కూడా నేనైతే ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా వెనక్కి తిరిగి రావడం జరిగిందండి. పుష్కర స్నానం ఒకటే చేసి ఎంతో ఆశపడి వెళ్ళింది కేదార్నాథ్, కానీ మిగతా దర్శనాలు ఏం లేకుండా నేను వెనక్కి వచ్చాను. ఆర్థికంగానూ మానసికంగానూ ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. ఇలాంటి ఇబ్బందులు మరి వేరే ఎవరికి కూడా కలగకూడదని మీడియాకి తెలియజేస్తూ మా అందరికీ కూడా తగిన న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము రాజమండ్రి నుంచి. మేము ఏడుగురు అంటే నేను ఇరవై ఎనిమిది వేల రూపాయలు అమౌంట్ కట్టానండి. ఆఖరికి వంట వాళ్ళు, డ్రైవర్ మామూలుతో సహా వసూలు చేశాడు.
మనిషికి మనిషికి
ఇరవై ఎనిమిది వేలు పర్ పర్సన్ ఒక్కొక్కరిదే కరెక్ట్ చేసి అది ఎలా వచ్చిందంటే నాలుగు నెలల ముందైతే ఒక రకంగాను, తర్వాత అయితే ఒక రకంగాను, డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్తో లాస్ట్ అమౌంట్ ముప్పై నాలుగు వేలు దాకా కూడా మనిషి దగ్గర కలెక్ట్ చేశాడు. ఈ టోటల్ అమౌంట్ దాదాపుగా ఎనభై ఐదు నుంచి తొంభై దాకా ఉంది. ఈ విషయంలో అందరికీ న్యాయం చేయాలని చెప్పి మీడియా పరంగా మీకు తెలియజేస్తున్నాను.